హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలోన మన హిందూ ధర్మంలో ఆషాఢ మాసం చాలా పవిత్రమైంది. అయితే కొద్ది రోజుల్లోనే ఆషాఢ మాసం ముగిసి శ్రావణ మాసంలోకి అడుగు పెట్టబోతున్నాము. ఆగస్టు ఐదు సోమవారం నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అయితే ఆగస్టు మూడవ తేదీన చివరి ఆషాఢ శనివారం వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శనివారం రోజున కొన్ని అద్భుత యోగాలు కలిసి వచ్చాయి. అలాగే చివరి ఆషాఢ శనివారం రావటం కూడా ఇంకా కలిసి వచ్చింది. అంటే చివరి ఆషాఢ శనివారం రావటం ఇంకా మనకి చాలా మంచిది. ఈ శక్తివంతమైన శనివారం కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా సరే అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన రోజున మనం కొంగు బంగారం చేసే, కోరిన వరాలు ఇచ్చే శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో నమ్మకంతో మన ఇంట్లో ఒక శక్తివంతమైన పూజ చేసుకుంటే ఈ ఆషాఢ మాసం చివరి శనివారం రోజున మనం ఈ అంటే ఇలా చేస్తే చాలా మంచిది. ఇప్పుడు నేను వీడియోలో చెప్తాను. మన ఇంట్లో పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. మన ఇళ్ళల్లో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఈ పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితం ఉంటుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. మన ఇంటి ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. ఆగస్టు మూడవ తేదీన శనివారం రోజున ఉదయాన్నే నిద్ర లేచి శుభ్రంగా తలస్నానం చేయాలి. శనివారం రోజున తలస్నానం చేస్తే మన ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శనివారం రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దృష్టి దోషాలు అన్నీ తొలగిపోయి తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకు చేసుకోవాలి. శనివారం రోజున ఇంటిని తుడుచుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మన ఇంటిని తుడిస్తే మన ఇంటికున్న దరిద్రం అంతా పోతుంది. తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గది ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మన దగ్గర ఉన్న ముత్యాల దండలతో లేదా బంగారు నగలు ఉన్న స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకొని పూలతో అలంకారం చేసి తులసిమాలను కూడా వేసి మీ ఇంట్లో పూజ పూజను ప్రారంభించండి. సాధారణంగా మన ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లోనే దీపారాధన చేస్తాము. అయితే శనివారం చేసే పూజలో మాత్రం ఇత్తడి కుందుల్లో దీపారాధన చేయకూడదు. శనివారం రోజున ఇంట్లో పూజ చేసేవారు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి బియ్యం పిండితోనే దీపారాధన చేయాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన అంటే చాలా ఇష్టము.
బియ్యం పిండితో కొంచెం బియ్యం పిండిలో పాలు, నెయ్యి, గంధము, పసుపు అన్నీ వేసి చక్కగా కుందుల్లాగా తయారు చేసుకొని రెండు రెండు కుందులు లేదా రెండు ప్రమిదలు లేదా ఐదు లేదా ఏడు ప్రమిదలు చేసుకొని చక్కగా దీపారాధన చేయాలి. దీప దీపాల దగ్గర పువ్వులు పెట్టుకొని దీపం దీపాల దగ్గర పువ్వులు పెట్టుకొని చక్కగా నమస్కారం చేసుకోవాలి. దీపం ఉన్న చోటే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి దీపం వెలిగించిన వెంటనే దీపానికి నమస్కారం చేస్తే మనపై దేవుని ఆశీర్ ఆశీర్వాదం ఉంటుంది. ముఖ్యంగా శనివారం రోజున పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే స్వామివారి కరుణా కటాక్షాలు మన ఇంటిపై ఎల్లవేళలా ఉంటాయి. శనివారం చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసాకులు లేకపోతే ఆ పూజ అసంప అసంపూర్ణమని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులు ఉపయోగించాలి. తర్వాత ఒక రాగి చెంబును తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఈ నీటిలో రెండు తులసి ఆకులు, ఒక చిన్న బెల్లం ముక్కను వేసి స్వామివారికి పటం ముందు ఉంచండి. మీరు పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా ఆ నీటిలోకి చేరుతుంది. కాబట్టి ఇంట్లో పూజ అయిన తర్వాత పూజ గదిలో ఉన్న ఈ నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థం నీటిని తాగిన వారికి స్వామివారి ఆశీర్వాదం ప్రాప్తిస్తుంది. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం కానీ ఒక బెల్లం ముక్క కానీ నివేదిస్తే చాలా మంచిది. ఈరోజు పూజ చేసే వాళ్ళు గోవింద నామాలను చదువుకుంటూ పూజ చేస్తే, ఈ శనివారం రోజున గోవింద నామాలను చదివితే ఆ స్వామివారు సంతోషించి మన ఇంటిపై వరాల జల్లును కురిపిస్తారు. గోవింద నామాలను చదివి చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి. ఈ మంత్రం జపించడం వల్ల సర్వపాపాలు నశించి మన ఇంటికి శ్రేయస్సును లభిస్తుంది. పూజ పూర్తయినాక చివరగా స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతిచ్చి మూడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేస్తే చివరగా ఇంట్లో ధూపం వేయాలి. శనివారం రోజున సాంబ్రాణి ధూపం వేస్తే మన ఇంటికి చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడటం కోసము ఈ శనివారం రోజున ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేసి మనకున్న డబ్ మనకున్న సమస్యలన్నీ వెంటనే మనకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలని దేవుడికి నమస్కారం చేసి ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ శనివారం రోజున ఈ పరిహారాన్ని చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మనకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఈ ఆషాఢ మాసంలో చివరి శనివారం రోజున ఎవరైతే ఈ విధంగా పూజ చేసుకుంటారో అలాంటి ఇంటికి ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. వెంకటేశ్వర స్వామికి ముద్ద కర్పూరంతో హారతిస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మీకు కుదిరితే ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఒక నెయ్యి దీపం వెలిగిస్తే ఆ వెంకన్న మనసు మంచులా కరిగిపోయి మన ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది అని వేద పండితులు చెబుతున్నారు. శనివారం రోజున ఈ పూజ చేసిన వారు తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు ఏంటంటే, ఈ రోజున అంటే శనివారం రోజున మన ఇంటికి నూనె తెచ్చుకోకూడదు. అలాగే శనివారం రోజు మీరు తినే ఆహారంలో వెల్లుల్లిపాయి అలాగే ఉల్లిపాయి అస్సలు ఉండకూడదు. అలాగే మన ఇంట్లో కందిపప్పును వండకూడదు. నల్లని బట్టలు ధరించకూడదు. భార్యాభర్తలు ఇద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. శనివారం పూజ చేసే వాళ్ళు ఇలాంటి కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఇక నిమ్మకాయ అంటే ఇంకా నిమ్మకాయతో చేసే ప పరిహారాలు చాలా శక్తివంతమైనవి. డబ్బును ఆకర్షించడంలో నిమ్మకాయ బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ శనివారం రోజున ఒక గాజు గ్లాసు నిండా నీళ్లు పోసి ఆ నీటిలో ఒక నిమ్మకాయ వేసి మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే మన ఇంటికి పట్టిన నరపీడ మొత్తం తొలగిపోతుంది. అలాగే ఇంటికి ఏవైనా వాస్తు దోషాలు ఉంటే అవి కూడా తొలగిపోయి మన ఇల్లంతా ఎప్పుడూ చాలా చక్కగా అంటే మనం ఎప్పుడూ ఆనందంగా హ్యాపీగా ఉంటాము. ఇలా పూజ చేసుకోవడం వల్ల ఇంటికి మనుషులకి అందరికీ చాలా మంచిది. ఈ విధంగా ఆషాఢ మాసంలో లాస్ట్ శనివారం పూజను ఎలా చేస్తే చాలా మంచిదండి. ఓకేనండి, చూశారు కదా, ఈ విధంగా పూజ చేస్తే చాలా మంచిది. ఇంకా మనం ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఓకేనండి, ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకేనండి, మంచి మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇంతవరకు వీడియో చూసినందుకు అందరికీ ధన్ ధన్యవాదములు. ఆషాఢ మాసంలో మూడో శనివారం చక్కగా ఇంట్లో మంచిగా పూజ చేసుకుంటే ఇంటికి చాలా మంచిది. ఓకేనండి, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.